హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు అయితే మా ఇషిత వాళ్ళ స్కూల్లో వాళ్ళ యాన్యువల్ డే అంట అండి. పిల్లలందరూ చిన్న డెమో ఇచ్చారు చూడండి. వాళ్ళ యాన్యువల్ డేని ఎలా ప్రజెంట్ చేశారో అందరూ. స్కూల్లో మాత్రం యాన్యువల్ డే జరిగిందండి. అందుకే దానికోసం చిన్న డెమో లాగా ఇలా ఇచ్చారు పిల్లలందరూ కలిసి. తర్వాత నెక్స్ట్ డే, ఆ రోజు నెక్స్ట్ డే అండి, ఆ రోజు నైట్ అయితే వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే జరిగిందండి. చూడండి, heartily welcome dear parents, 16th annual day అని చేశారండి వాళ్ళ స్కూల్లో. మేమైతే వెళ్ళాము, మా మోక్షు అండ్ మా ఇషిత, మేమైతే అందరం వెళ్ళాము. పేరెంట్స్ అందరూ వచ్చారండి, పిల్లల పేరెంట్స్ మాత్రం. సో అందుకే మేము ఆ రోజు నైట్ అయితే వెళ్ళాము వాళ్ళ స్కూల్కి. చూడండి ఎంత బాగుందో వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే మంచి సెలబ్రేట్ చేశారండి. మేమైతే ఎంట్రన్స్ నుంచి ఈ వీడియో తీయడం స్టార్ట్ చేసామండి. మీకు స్టార్టింగ్ నుంచి అన్నీ చూపిస్తాము. వాళ్ళ స్కూల్ మొత్తం చూసేయండి మీరు. చూడండి, ఇదైతే ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ నుండి మేమైతే వీడియో తీయడం స్టార్ట్ చేసాము. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. చాలా దూరం అండి ఎంట్రన్స్ నుంచి వాళ్ళ స్కూల్ లోపలికి వెళ్ళడం మాత్రం చాలా దూరం. చూడండి ఎంత కలర్ డెకరేషన్ చేశారో. ఇతను మాత్రం వాళ్ళ ఫాదర్ అండి స్కూల్కి. ఇక్కడైతే ఒకటైతే ప్రిపేర్ చేశారండి మనకి క్రిస్మస్ స్పెషల్గా. ఇది అయితే వాళ్ళు రెడీ చేసి పెట్టారు పిల్లల కోసం. చూడండి ఎంత బాగుందో. మా ఇషిత అయితే చాలా ఫొటోస్ దిగిందండి ఇక్కడ. ఎంత క్యూట్గా ఉందో చూడండి. చాలా మంచి డెకరేషన్ చేశారు. మనకి ఎంట్రన్స్లోనే ఇది ప్రిపేర్ చేశారండి. మనకి న్యూ ఇయర్కి, క్రిస్మస్కి అండ్ పొంగల్కి అన్నీ కలిపి వాళ్ళు మంచిగా నీట్గా అన్నీ సెలబ్రేట్ చేశారండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేశారు పిల్లల కోసం. మేమైతే లోపలికి వెళ్ళడం స్టార్ట్ చేసామండి. మా ఇషిత అయితే ఇక్కడే స్టార్ట్ చేసింది డ్యాన్స్ వేయడం, ఆ మ్యూజిక్ విని. మేమైతే ఇంకా స్టార్టింగ్లోనే ఉన్నామండి. స్టార్టింగ్ నుంచి వాళ్ళ స్కూల్ లోపలికి వెళ్ళడం చాలా దూరం కొంచెం. మేమైతే అలా వాక్ చేసుకుంటూ వెళ్తున్నాము వీడియో తీసుకుంటూ. చూడండి ఎంత వీళ్ళ స్కూల్ అడ్వాంటేజ్ ఏంటంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మంచిగా లోపలికి ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, చాలా చెట్లు ఉంటాయి, బాగుంటుందండి వీళ్ళ స్కూల్ లోపల మాత్రం. చూడండి, heartily welcome dear parents, 16th annual school fest అని ప్రతి బోర్డు దగ్గర ఇలా పెట్టారు. మనమైతే లోపలికి అయితే ఎంటర్ అయ్యామండి. చూడండి, ఇక్కడ నుంచి అయితే మ్యూజిక్ స్టార్ట్ అయిపోయింది. ఇక లోపల మాత్రం చాలా ప్లేస్ ఉంటుందండి. స్కూల్ బ్యాక్ సైడ్ అయితే ఇది ప్రోగ్రామ్ ప్రిపేర్ చేశారండి. మేము ఫ్రంట్ నుంచి బ్యాక్ వెళ్ళే వారికి చాలా దూరం పట్టింది. సో మనమైతే ప్రోగ్రామ్ దగ్గరికి వచ్చేసామండి. చూడండి ఎంత పెద్దగా ఉందో వాళ్ళ స్కూలు. ఇది లోపల బ్యాక్ అండి, హాస్టల్ ఉంది ఇందులో, ప్లస్ స్కూల్ కూడా అవైలబుల్గా ఉందండి. సో పేరెంట్స్ అందరూ వచ్చారు, పిల్లల పేరెంట్స్, హాస్టల్ వాళ్ళ పేరెంట్స్ అండ్ డే స్కాలర్ వాళ్ళ పిల్లల పేరెంట్స్ కూడా అందరూ అటెండ్ అయ్యారండి ఈ ప్రోగ్రామ్కి. ఇది నైట్లో జరగడం వల్ల చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో లైట్స్తోని.
చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. చాలా మంచి సెలబ్రేట్ చేశారండి స్కూల్. మనకి అక్కడ ఫుడ్ కూడా అరేంజ్ చేశారు వచ్చిన పేరెంట్స్కి, పిల్లలకి, అందరికీ. చూడండి, మనకి పిల్లలు అయితే అందరూ డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేశారు. మేమైతే కొంచెం కాస్త లేట్గా వెళ్ళామండి. సో మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ అందరు పేరెంట్స్ వచ్చారు. చూడండి, మొత్తం నిండిపోయింది, స్టేడియం మొత్తం నిండిపోయిందండి వాళ్ళది. పేరెంట్స్ అయితే అందరూ అటెండ్ అయ్యారు ప్రోగ్రామ్కి, పిల్లలు అండ్ పేరెంట్స్. మేమైతే లేట్గా వెళ్ళేసరికి ఆల్మోస్ట్ అన్నీ రెడీ, అన్నీ అయిపోయాయండి ప్రోగ్రామ్స్. కొన్ని కొన్ని డ్యాన్స్ వల్లే మిగిలిపోయాయి, అవి అయితే చూసామండి. చూడండి, పెద్ద పిల్లలు అయితే డ్యాన్స్ చేస్తున్నారు. చిన్న పిల్లల పర్ఫార్మెన్స్ అయితే అయిపోయింది. మేము వెళ్ళేసరికి కొంచెం లేట్గా వెళ్ళాం కదా, సో పెద్ద పిల్లలు మిగిలారు. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా డ్యాన్స్ అయితే చేస్తున్నారు. ప్రోగ్రామ్స్ అంటే డ్యాన్స్ ఉంటేనే బాగుంటుంది కదండి. సో అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా డ్యాన్స్ పర్ఫార్మ్స్ అయితే చేస్తున్నారండి. చాలా మంచిగా ఉంది వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసి మా ఇషిత అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. అసలు నైట్ మొత్తం ఎంజాయ్ చేశారు పిల్లలందరూ స్కూల్లో. 10-11 వరకు సెలబ్రేట్ చేశారండి ఈ ప్రోగ్రామ్ని. మా మోక్ష కూడా హ్యాపీగా ఫీల్ అయిపోయిందండి. మా మోక్ష కూడా స్కూల్కి వెళ్తుంది కదా, సో మా స్కూల్లో ప్రోగ్రామ్ ఉంది, మా స్కూల్లో ప్రోగ్రామ్ ఏంది, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. అందరైతే పర్ఫామ్ చేస్తున్నారు పెద్ద పిల్లలు. మేమైతే కొన్ని వీడియోస్ అయితే తీసామండి. ఇక పక్కకైతే మనకు కనిపించని వాళ్ళకి కూడా పక్కకైతే ప్రొజెక్టర్లు అయితే పెట్టారండి. ఎలా చేస్తున్నారో చూడండి పిల్లలు. స్టార్టింగ్ నర్సరీ నుంచి 10th class పిల్లలు అయితే ఉన్నారండి ఇక్కడ. సో అందరూ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. పిల్లలందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్తోని పర్ఫామ్ చేశారండి. ఒక్కొక్క టాలెంట్ ఒక్కొక్కరిగా ఉంటుంది కదా, సో ఎవరికి వచ్చిన టాలెంట్తో వాళ్ళు పర్ఫామ్ అయితే చేశారు. కొంతమంది డ్యాన్స్, కొంతమంది మ్యూజిక్, కొంతమంది మిమిక్రీ అలాంటివన్నీ సెలబ్రేట్ చేశారండి. మనకైతే అందరూ ఒకే కలర్ డ్రెస్ అండ్ ఒకే పర్ఫార్మెన్స్.
సో మనమైతే మొత్తం అయితే వీడియోని కవర్ చేసామండి. నెక్స్ట్ ఈ పాప చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఎన్ని రోజులు అవుతుందండి ఇలాంటి వాళ్ళని చూడక. చూడండి ఆ కట్టు, ఆ బొట్టు ఎంత క్యూట్గా ఉందో. ఇలాంటి సాంప్రదాయ దుస్తులో పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నారో చూడండి. ఈ అమ్మాయిని పిలిచి మరి వీడియో అయితే తీసానండి. ఎంత బాగుందో కదా. ఇలాంటి వాళ్ళని చూడక ఎన్ని డేస్ అవుతుంది మనం పిల్లల్ని. సో మా మోక్ష చూడండి, మంచిగా అక్కడ మ్యూజిక్ వస్తుంటే మాత్రం చాలా డ్యాన్స్ అయితే వేస్తుంది. అసలు ఫుల్ హ్యాపీగా ఉందండి ఆమె మాత్రం. అసలు తగ్గేదేలే అన్నట్టు చేసిందండి పర్ఫార్మెన్స్. అలా చూడండి ఎట్లా వేస్తుందో. వద్దు మోక్ష కాలు గుంజుతాయి అన్నా కానీ అస్సలు వినలేదు. అక్కడ పర్ఫార్మెన్స్ వస్తా అంటే మా మోక్ష కింద మాత్రం మస్తు డ్యాన్స్ వేస్తుంది. ఇంకా మా ఇషిత చూడండి, ఎప్పుడు ఎక్కడికి పోయినా మా ఇషిత డల్గానే ఉంటుంది.
అని
సో ఇక్కడ కూడా డల్గానే ఉంది కాసేపు వరకు, తర్వాత కొంచెం సెట్ అయింది.
Hi friends, welcome to our channel. చూడండి, మా స్కూల్లో ప్రోగ్రామ్ జరుగుతుంది. చూడండి, చూడండి, లైట్స్ అవన్నీ పెట్టేశారండి స్కూల్లో.
డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే అన్నీ అయిపోయాయండి. నెక్స్ట్ పిల్లలు అయితే కొంతమంది మ్యూజిక్ అయితే ప్లే చేశారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆ మ్యూజికే పిల్లలైతే చాలా ప్లే చేశారండి. చూడండి ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారు పేరెంట్స్ అందరూ. పిల్లలు పేరెంట్స్ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారండి కూర్చొని. మా మోక్ష చూడండి అట్లనే చూస్తుంది. ఇప్పుడు మాత్రం డాన్స్ అలాగే చేస్తూనే ఉందండి మా మోక్ష అయితే. అక్కడ డాన్స్ వాళ్ళు వేస్తుంటే మాత్రం ఈమె చేస్తూనే ఉందండి. నెక్స్ట్ చూడండి ఈ పాపతో కూడా మా మోక్ష ఫోటో దిగిందండి.
Thank you for your
ఆమెకు షేక్ హ్యాండ్ కూడా ఇచ్చింది.
I know in future.
తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ అండి. కొంతమంది మ్యూజిక్ అయితే ప్లే చేశారు. ఇక పిల్లలకి అప్పటికే చాలా ఇరిటేట్ వచ్చేసిందండి. ఇక అందరు లేచి తిరుగుతూనే ఉన్నారు పిల్లలంతా. ఇలా ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వెళ్తున్నారు అందరూ. పేరెంట్స్ అయితే అలానే కూర్చొని చూస్తూనే ఉన్నారండి పర్ఫార్మెన్స్ని మాత్రం. అందరూ అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు ప్రోగ్రామ్ని. ఇక వీళ్ళైతే చూడండి, వీళ్ళైతే ఆల్రెడీ వీళ్ళ డ్యాన్స్ కూచిపూడి అంట. వీళ్ళ పర్ఫార్మెన్స్ అయితే అయిపోయిందట అండి. అందుకే లేచి తిరుగుతున్నారు. ఇక మేము అక్కడ నుంచి అయితే మేము బయటకైతే వచ్చేసామండి. కొంచెం గార్డెన్లోకి మా మోక్షు వెళ్దాం పదా మమ్మీ అంటే వెళ్దామండి. ఇక మా ఇషిత అయితే ఇప్పుడు డ్యాన్స్ వేస్తుందండి. అక్కడ చేయమంటే చేయలేదు, ఇక్కడైతే భలే చేస్తుందండి. చూసారు కదా, ఇది అండి మా ఇషిత వాళ్ళ స్కూల్లో జరిగిన annual day celebrations. మీకు నచ్చే ఉంటాయండి.
మాకు కూడా చాలా నచ్చాయి. అయితే మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి. నేను మా ఇషిత అయితే చాలా ఎంజాయ్ చేసాము. మా మోక్ష అయితే ఫుల్ డ్యాన్స్ అండి. మా వీడియో అందరికీ మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నామండి. మా ఇష్ట డ్యాన్స్ కూడా నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం అందరు like and subscribe, share. Bye.